Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 69వ కీర్తన 4, 5 వచనాలు. నిర్నిమిత్తముగా నా మీద పగపట్టు వారు నా తల వెంట్రుకల కంటే విస్తారముగా ఉన్నారు. అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు. నేను దోచుకొనని దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చెను. దేవా, నా బుద్ధిహీనత నీకు తెలిసేయున్నది, నా అపరాధములు నీకు మరుగైనవి కావు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవునిని వెంబడించి, దేవునిని నిజముగా ఆరాధించి, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము నీవు బ్రతుకుతూ ఉంటే, నిర్నిమిత్తముగా అంటే ఏ కార్యము వారికి నీవు చెడ్డ కార్యము చేసి ఉండవు, వారికి విరోధముగా చేసి ఉండవు, వారికి హాని తలపెట్టి ఉండవు. అయినా కూడా నిర్నిమిత్తముగా నీకు శత్రువులుగా మారిపోతారు. అలాగే నీవు వారికి చేసేటువంటి మేలును కూడా మరిచిపోయి, వారికి చేసేటువంటి సహాయాన్ని కూడా మరిచిపోయి, వారు విరోధులుగా మారిపోయేటువంటి పరిస్థితులు ఈ సృష్టిలో ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అయితే అటువంటి వారి చేతిలో నుండి కాపాడగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. నీవు చేయనటువంటి దానికి కూడా చెల్లించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అప్పు నీవు చేయలేదు, నీవు ఆ అమౌంట్ను వాడుకోలేదు, అయినా కూడా నీవు కట్టవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. అటువంటి పరిస్థితుల్లో ఎవరు నిన్ను కాపాడగలరు అని అంటే యేసుక్రీస్తు వారు మాత్రమే కాపాడగలిగినటువంటి దేవుడు. ఆ కింద వచనంలో అంటున్నారు కదా, బుద్ధిహీనత నీకు తెలిసే ఉన్నది ప్రభువా, ఎందుకు నీవు సంతకాలు పెట్టావో, ఎందుకు నీవు మధ్యవర్తిగా ఉన్నావో, ఎందుకు నీవు ఆ విధముగా చేసావో, ఎందుకు నమ్మావో, ఈరోజు బాధపడుతూ ఉంటే, ఈరోజు కుమిలిపోతూ ఉంటే, నీ బుద్ధిహీనతని, మన బుద్ధిహీనతని యేసయ్య ఎదుట ఒప్పుకొని ఆయన ఎదుట విడిచిపెట్టినట్లయితే, ఆయన మీద భారము మోపినట్లయితే, ఇక ఎప్పుడు కూడా అటువంటి స్థితి రాకుండా చూడగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువులు రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉన్నారు. నిర్నిమిత్తముగా నీ మీద పగ పెంచుకొని ఉన్నారు. వారు ఎందుకు పగ పెంచుకొనుచున్నారు, ఎందుకు ద్వేషిస్తున్నారంటే కారణమే ఉండదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇటువంటి స్థితిలో ఉన్నప్పుడు దావీదు మహారాజును కాపాడిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన తరపున యుద్ధము చేసిన దేవుడు యేసు ప్రభు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నీ కుటుంబంలోనే నీ మీదకి శత్రువులుగా తయారైపోతున్నారేమో, నీ రక్త సంబంధీకులే నీకు విరోధముగా మాట్లాడుచు అనేక అపాయాలు కలుగు చేయాలని, అపకీర్తి కలుగు చేయాలని వారు ఆలోచిస్తూ ఉన్నారేమో. అటువంటి స్థితిలో నీవుంటే చేయవలసినది ఒకటే ఒకటి, ప్రభువైన యేసు పాదముల చెంత, అయ్యా నా బుద్ధిహీనతను క్షమించు ప్రభువా అని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే శ్రేష్టము. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ జ్ఞానాన్ని యేసు ప్రభు వారే ఇస్తారు. ఈ లోకములో నీవు పావురము లాంటి మనసును కలిగి ఉండు, పాము లాంటి వివేకాన్ని కలిగి ఉండు అని చెప్పిన దేవుడు యేసుక్రీస్తు వారు. మనం ఏం చేస్తామంటే పావురము లాంటి మనసు కలిగి ప్రతిదాన్ని నమ్ముకుంటూ, ప్రతిదాన్ని ప్రేమిస్తూ, ప్రతి వారికి మనం ఏదో చేయాలని అనుకుంటాము. కానీ ప్రియ దేవుని బిడ్డారా, దయతో జ్ఞాపకం చేసుకోండి, చాలా జాగ్రత్తగా చేయవలసినటువంటి సహాయము కానీ, ఇవ్వవలసినటువంటి సపోర్టు కానీ చాలా జాగ్రత్తగా దేవుని పరిశుద్ధమైనటువంటి మార్గములో దేవుని కొరకు బ్రతికేటువంటి వారికి చేస్తే నీవు ఆశీర్వదించబడతావు, నీకు శత్రువులు తయారు కారు. ఈరోజు డబ్బులు ఇచ్చి అనేక మందికి శత్రువులు అయిపోవడం లేదా? మీ కష్టార్జితం ఇచ్చి అనేక మందికి శత్రువులుగా అయిపోతున్నారు. వారు సహాయం అడిగినప్పుడు చేశారు, కానీ వారు సహాయాన్ని పొందుకొని మర్చిపోయి ఈరోజు శత్రువులుగా అనేక మంది మారిపోతూ ఉన్నారు. అవన్నీ అవసరం లేకుండా జాగ్రత్తగా బుద్ధి కలిగి దేవుని జ్ఞానము కలిగి జీవించినట్లయితే దేవుడు కాపాడేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి సిచ్యువేషన్స్లో ఏ మనుషులు కూడా, బంధువులు కూడా, స్నేహితులు కూడా, ప్రాణ స్నేహితులు కూడా నీ దగ్గరకు రారు, నిన్ను విడిచిపెట్టేస్తారు. కానీ యేసు ప్రభు వారు, ఇదిగో నేను బుద్ధిహీనముగా ఈ పనులు చేశానని నీవు క్షమాపణ అడిగి ప్రభువుని సహాయం అడిగితే ఆయన కాపాడేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వెంట్రుకల కంటే ఎక్కువైపోయినారు శత్రువులు. ఇప్పుడు నిర్నిమిత్తముగా ఏమి చేశారంటే ఏమి చేయలేదు మీరు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు సమృద్ధిగా ఉంటే వారికి నచ్చదు, మీరు చక్కగా ఉంటే వారికి నచ్చదు, మీరు చక్కగా అభివృద్ధి పొందుతూ ఉంటే వారికి నచ్చదు, మీ బిడ్డలు అభివృద్ధి పొందుతుంటే వారికి నచ్చదు, శత్రువులుగా మారిపోతూ ఉంటారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీ మట్టుకు మీరైతే జాగ్రత్త కలిగి ఇదిగో మధ్యలో ఎంతవరకు ఉండాలో, ఏది నీ కెపాసిటీ, ఏది నీవు చేయగలవో, వారు చెల్లించకపోయినా నీవు చెల్లించేటువంటి శక్తి నీకుంటే అప్పుడు మాత్రమే మధ్యవర్తిగా ఉండు, సంతకాలు పెట్టు, సహాయము చేయి ప్రియ దేవుని బిడ్డ. లేకపోతే మాత్రం భయంకరంగా శత్రువులు తయారైపోతున్నారు, భయంకరమైన విరోధులు నీకు తయారైపోయి నీ మీద కక్ష కట్టి నువ్వు చేసిన సహాయాన్ని మర్చిపోయి నీకే అపకారం చేసేటువంటి వాళ్ళు ఎక్కువైపోతున్నారు. కాబట్టి బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా ప్రభువైన యేసుక్రీస్తు వారి జ్ఞానముతో జాగ్రత్తగా జీవించండి. ప్రభు కాపాడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ పరిస్థితిలో నీ జీవితం ఉందో, ఇదిగో నా జీవితం వ్యర్థమని అనుకుంటూ ఉన్నావేమో, ఇదిగో వారి కట్టలేక చేయలేటువంటి అప్పుకి నువ్వు కట్టలేక ఈరోజు నీ పరిస్థితి భయంకరంగా ఉందేమో, బాధపడక ఈ ప్రార్థనలో ఏకీభవించు. ఇక నుంచైనా తెలివితో జ్ఞానముతో ముందుకు వెళ్ళండి. ప్రభువారు సహాయము చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలు అయ్యా. ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలున్నాయన, ఆనాడు దావీదును విడిపించిన మా దేవానికి వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఆ మహారాజును నాయన తండ్రి శత్రువుల బారి నుండి, బంధువులే శత్రువులుగా మారిన స్థితిలో నుండి కాపాడిన మా దేవుడు నీవు నాయన. అయ్యా నా ప్రభా, పరిశుద్ధుల కడుపును పుట్టిన అయ్యా కుమారులే నాయన తండ్రి విరోధులుగా శత్రువులుగా మారినప్పుడు కాపాడిన మా దేవుడు నీవు ప్రభువా. నీవే మీ బిడ్డలను కాపాడమని అడుగుచూ ఉన్నామయ్యా. ఏ బిడ్డలైతే వేదనతో శోధనతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో తండ్రి నాయన, చేయనటువంటి దానికి చెల్లించుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ప్రభువా, అయ్యా మీరు సహాయము చేసి వారిని రక్షించమని ప్రార్థన చేయొచ్చు ఉన్నాం. మీ తెలివితో జ్ఞానముతో నింపమని ప్రార్థన చేయొచ్చు ఉన్నాం. అయ్యా మంచి బుద్ధిని వారికి దయచేసి నెమ్మదిని దయచేసి దీవించమని ప్రార్థన చేయొచ్చు ఉన్నాం నాయన. అయ్యా తండ్రి, ఏ బిడ్డలు నాయన తండ్రి కుటుంబాలలో అయ్యా తండ్రి ప్రభు భయంకరమైన శ్రమలతో ఉన్నారో నాయన, అయ్యా ఏ బిడ్డలైనా ప్రభు కుటుంబాలు నాయన పోషించుకోలేక వేదనలో శోధనలో ఉన్నారు ప్రభువా, మీరే సహాయము చేసి ఆశీర్వదించమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, అయ్యా ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిపరిచి మీరే సహాయము చేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.